దివాళా తీసిన రాష్ట్రంగా మన చేతిలో పెడితే ఈరోజు కేవలం పదిహేను పదహారు నెలల్లోనే రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను గాడిలో రాత్రింబగళ్ళు శ్రమిస్తూ మరి నిద్రాహారాలు మాని రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను గాడిలో పెడుతూనే రాష్ట్రంలో సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు, సాహసోపేతమైన నిర్ణయాలు మనం పదహారు నెలల్లోనే చూస్తూ ఉన్నాం. పది సంవత్సరాల్లో వాళ్ళు ఇచ్చింది కేవలం కేవలం బతుకమ్మ చీరలు, అదేవిధంగా మరి రైతు బంధు, కేవలం రెండే రెండు పథకాలు ఇచ్చినట్టు ఇచ్చి రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను మొత్తం దెబ్బతీసి ఆర్థిక దోపిడీ కేవలం కేసీఆర్ కుటుంబం మాత్రమే కొల్లగొట్టి రాష్ట్రాన్ని మనకు అప్పజెప్పిపోతే మరి ఈరోజు అనతి కాలంలోనే రాష్ట్ర ఆర్థిక అభివృద్ధిని మరి మంత్రి గారు చేపట్టి ఆర్థిక అభివృద్ధితో పాటు మరి సంక్షేమ పథకాలు ప్రజల్లో తీసుకెళ్తా ఉన్నాం. అందులో మా మహిళలు, ఆడబిడ్డలకు ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణం, అదేవిధంగా మహిళలకు వడ్డీ లేని రుణాలు, మహిళలతోని ఆర్థి మన ఇందిరాశక్తి క్యాంటీన్లు, అదేవిధంగా సబ్ స్టేషన్లు, సోలార్ పవర్ ప్రాజెక్టులు, రైస్ మిల్లులు అన్నీ మహిళలకు ఇస్తూ రైతాంగాన్ని, రైతు సంక్షేమాన్ని కాపాడుకుంటూ, నిరుద్యోగ యువతను కాపాడుకుంటూ మరి బీసీ కులగణన, అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ, మరి మా బంజారా సోదరుల భాషను ఎనిమిదవ షెడ్యూల్లో చేర్చాలని చెప్పేసి అసెంబ్లీలో తీర్మానం, ఇలాంటి ఎన్నో సాహసోపేత నిర్మాణ మరి నిర్మ నిర్ణయాలు తీసుకుంటూ ప్రతి నియోజకవర్గానికి రెండు వందల నుండి మూడు వందల కోట్ల నిధులు అభివృద్ధి పనులకు కూడా కేటాయించుకుంటూ ముందు పోతున్నందుకు మరి ఆర్థిక శాఖ వారి మాత్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మరి అవకాశం ఇచ్చినందుకు మా కనకన్న గారికి, అదేవిధంగా పెద్దలు భట్టి విక్రమార్క గారికి మళ్ళీసారి ధన్యవాదాలు తెలియజేస్తూ జై కాంగ్రెస్, గట్టిగా మా జై కాంగ్రెస్. Thank you.
అందరికీ నమస్కారం. డిప్యూటీ సీఎం గారు మరి అన్ని ప్రాంతాల్లో కూడా సోలార్ బోర్లు ఇచ్చే గొప్ప కార్యక్రమాన్ని మన ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ఆ సందర్భంగా ఇల్లందు నియోజకవర్గం అంటేనే బాగా వెనుకబడ్డ ప్రాంతం, అడవి అడవి ప్రాంతం, గిరిజన ప్రాంతం. బయ్యారం మండలంలో మరి ప్రయాణ ప్రాంతాన్ని కూడా, బయ్యారం ప్రాంతానికి కూడా మరి సోలార్ బోర్లు ఇవ్వాలని చెప్పి, దాంతోపాటు ఇల్లందు మండలం, టేకులపల్లి మండలం, ఈ మూడు ప్రాంతాల్లో లంబాడ గిరిజనులు, ఆదివాసీ గిరిజనులు పోడు భూమి హక్కు పత్రాలు తీసుకున్నటువంటి ప్రాంతాల్లో తప్పకుండా సోలార్ బోర్లు ఇవ్వాలని చెప్పి వారిని ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తూ, మరి ఇప్పుడు మనందరి అభిమాన నాయకులు, తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం కోసం నిరంతరం రాష్ట్రం మొత్తం కూడా పాదయాత్ర చేసినటువంటి పెద్దలు అన్న భట్టి విక్రమార్క గారు మీ అందరిని ఉద్దేశించి మనం ఏమిచ్చాం, గత ప్రభుత్వం ఏమిచ్చింది, తెలంగాణ రాష్ట్రంలో ప్రజాపాలనలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా గొప్ప సంక్షేమ పథకాలన్నీ కూడా ఇచ్చినటువంటి విషయాన్ని కూడా మీ అందరికీ వివరిస్తారని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఇప్పుడు వారు మాట్లాడతారని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
నమస్తే. కటింగ్
మొన్న నీకు ఇలే టెస్ట్ రెండు కటింగ్ లేరు. మొన్న నా కానీ తీసిపోయినావుగా.
తీసుకున్నా, అదే మళ్ళీ తీసుకున్నా.
స్థానిక శాసనసభ్యులు, మీ అందరి ప్రియతమ నాయకులు సోదరులు కోరం కనకయ్య గారికి, అట్లాగే మరో గౌరవ శాసనసభ్యులు మురళీనాయక్ గారికి, మరో గౌరవ శాసనసభ్యులు వైరా శాసనసభ నియోజకవర్గం రామ్దాస్ నాయక్ గారికి, అట్లాగే రాష్ట్ర ప్రభుత్వ విప్ గౌరవ శాసనసభ్యులు డాక్టర్ రామచంద్ర నాయక్ గారికి, మా ఎన్పిడిసిఎల్ సిఎండి వరుణ్ రెడ్డి గారికి, ఖమ్మం జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు దుర్గాప్రసాద్ గారికి, పిఏసి చైర్మన్ మధుకర్ రెడ్డి గారికి, ఇంకా ఇతర ప్రజాప్రతినిధులకి, జిల్లా అధికారులు అందరికీ, కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసినటువంటి సోదర సోదరీమణులందరికీ, పాత్రికేయ మిత్రులకి, అనుబంధ సంఘాల అధ్యక్షులు, కార్యదర్శులు, పార్టీ వివిధ రాజకీయ పార్టీల నాయకులు అందరికి కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఇది ఇల్లందు నియోజకవర్గం అయినప్పటికీ ఈ నియోజకవర్గానికి పనికొచ్చేటువంటి ఈ లక్ష్మీ నరసింహాపురం బయ్యారం ఈ thirty three by eleven K V sub station సంబంధించి స్థలం మాత్రం మహబూబాబాద్ నియోజకవర్గంలో ఉన్నటువంటి మురళీ నాయక్ గారి స్థలం. సరే, వారు స్థలాన్ని పెద్ద మనసుతో ఇచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం స్థానిక శాసనసభ్యులు కోర కనకయ్య గారి అభ్యర్థన మేరకు ఈ సబ్ స్టేషన్ ఇక్కడ శాంక్షన్ చేయటం జరిగింది. ఇది ఒకటే కాదు, కోరం కనకయ్య గారు ఇల్లందు శాసనసభ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజానీకం అందరికీ, రైతాంగ సోదరులు కానీ, ఇతర వ్యాపార సంస్థలకు కానీ, గృహ అవసరాలకు కానీ పనికొచ్చేటువంటి విద్యుత్ శక్తి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండేటట్టుగా ఈ నియోజకవర్గంలో సబ్ స్టేషన్లు కావాలని చెప్పి వారు ప్రత్యేకంగా మీ అందరి పక్షాన నా దగ్గరకు వచ్చి దరఖాస్తు ఇస్తే నాలుగు సబ్ స్టేషన్లు ఈరోజు ఈ శాసనసభ నియోజకవర్గంలో శాంక్షన్ చేసుకున్నాం. కొమ్మవరం, రామచంద్రాపురం, ముత్యాలంపాడు. ఇది చాలదన్నట్టు ఆయన ఇంకో పెద్ద కోరిక కోరాడు. One thirty two by thirty three K V Madagudem sub station కూడా కావాలని చెప్పి అడిగితే నేను వారికి చెప్పాను, సరే బాగా ఖర్చుతో కూడుకున్నది అయినప్పటికీ మారుమూల ప్రాంతం, ఈ ప్రాంతం బాగా అభివృద్ధి చెందాలని ఆయన పడుతున్నటువంటి తపనను అర్థం చేసుకొని రాష్ట్ర ప్రభుత్వం నుంచి నూట ముప్పై రెండు బై ముప్పై మూడు కేవీ సబ్ స్టేషన్ కూడా ఈ శాసనసభ నియోజకవర్గానికి శాంక్షన్ చేస్తూ ఉన్నాం. ఇది బయ్యారం మండలం అని గట్టిగా చెప్పమని మన మధుకర్ రెడ్డి గారు చెప్తా ఉన్నాడు వెనక నుంచి. కనకయ్య గారు, మధుకర్ రెడ్డి గారు ఇంకా వీరి మిత్ర బృందం అంతా కూడా ఈ ఇల్లందు శాసనసభ నియోజకవర్గంలో ఉన్నారు చాలామంది. ఇంకా వీళ్ళందరూ ఆ రోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నేను ఖమ్మం జిల్లా స్థానిక సంస్థల ప్రజా ప్రతినిధుల ఓటర్లతో గెలిచేటువంటి శాసన మండలికి పోటీ చేశాను. నేను పోటీ చేసి నాకంటే ఎక్కువగా శ్రమపడి ఓటర్లందరితో మాట్లాడి ఆ ఓటర్లతో ఉండి పెద్ద ఎత్తున నేను గెలవటానికి పనికొచ్చినటువంటి పనిచేసినటువంటి స్నేహితులు వీళ్ళంతా, కుటుంబ సభ్యులు నాకు. నేను రాజకీయంగా చట్టసభలు పోవటానికి పనిచేసినటువంటి ముఖ్యమైన స్నేహితుల్లో వీళ్ళందరూ కూడా ఇల్లందు శాసనసభ నియోజకవర్గం నుంచి ఉన్నారు. అంతకుముందు నుంచే అనేక సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ మూల సిద్ధాంతాలు నమ్మి ప్రజల కోసం పనిచేయాలనేటువంటి తపనతో పనిచేస్తున్నటువంటి నాయకులుగా ఎదిగినటువంటి వీళ్ళు రెండు వేల తొమ్మిదిలో శాసనసభ ఎన్నికలు వచ్చే వరకు కోరం కనకయ్య గారికి ప్రత్యేకంగా రాజశేఖర రెడ్డి గారితో మాట్లాడి ఆ రోజు నాతో పాటు వారు కూడా ఇక్కడ శాసనసభకు పోటీ చేసి గెలిచేటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. రెండు వేల పద్నాలుగులో వారు నాతో పాటు శాసనసభలో గెలవటం జరిగింది. ఇటువంటి స్నేహితులు ఉన్నటువంటి ఈ శాసనసభ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయటం మనందరి బాధ్యతగా మేము ప్రత్యేకంగా భావిస్తా ఉన్నాం. అందుకే కనకయ్య గారు అడిగినటువంటి ప్రతి అభివృద్ధి కార్యక్రమాన్ని కూడా ఈ ఇల్లందు శాసనసభ నియోజకవర్గంలో సాధ్యమైనంత మేరకు అన్ని కార్యకలాపాలు చేస్తాం. వారిని సభా వేదిక మీద కూర్చొని ఉంటే అన్న కేవలం కరెంట్ ఒక్కటే కాదు, మా దగ్గర పేద మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించిన అనేక మంది రైతాంగ సోదరులు వ్యవసాయ ఆధారితంగా జీవనం సాగిస్తూ ఉన్నారు. తులారాం ప్రాజెక్టు కానీ బయ్యారం చెరువు గురించి కూడా మీరు ఆలోచన చేసి వాటిని పూర్తి చేయటం కోసం రాష్ట్ర ప్రభుత్వం నుంచి నిర్ణయం చేయాలి అని చెప్పి వారు మీ అందరి తరఫున ఈ వేదిక నుంచి అడుగుతూ ఉంటే డెఫినెట్గా తప్పనిసరిగా వాటిపైన ఆలోచన చేద్దాం బ్రదర్ అని నేను వారికి చెప్పటం జరిగింది. మీ అందరికి కూడా ఇక్కడి నుంచి మాటిస్తా ఉన్నాం, రాష్ట్ర ప్రభుత్వం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో యావత్ క్యాబినెట్ మొత్తం కూడా రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం, వాళ్ళ అవసరం కోసమే ఈ రాష్ట్ర బడ్జెట్ని ఖర్చు పెట్టే కార్యక్రమంలో భాగంగా ముందుకు పోతా ఉన్నాం. వారి అవసరాలు ప్రాధాన్యతని దృష్టిలో పెట్టుకొని ఆ అవసరాలను తీర్చడం కోసమే ముందు ప్రయారిటీగా చేస్తున్నాం. ఈ శాసనసభ నియోజకవర్గంలో కూడా నీటిపారుదలకు సంబంధించినటువంటి బయ్యారం తులారం ప్రాజెక్టు కూడా ప్రజల అవసరాల కోసం ముందంజలో ఉంది కాబట్టి తప్పనిసరిగా వీటిపైన దృష్టి సారించి భవిష్యత్తులో వీటన్నిటిని మీకు అందించడం కోసం ప్రయత్నం చేస్తామని చెప్పి మీ అందరికీ రాష్ట్ర ప్రభుత్వం తరఫున చెప్తా ఉన్నాం. అంతేకాదు, మీ అందరికీ ఇంకొక విషయం కూడా చెప్పాలి. ఈనాడు పాలన చేస్తున్నటువంటి ప్రజాప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం ప్రజల ప్రభుత్వం. ఇది ఇది ప్రజల కోసమే నిత్యం ఆలోచన చేసేటువంటి ప్రభుత్వం. కనకయ్య గారు ఇందా మాట్లాడుతూ మా ప్రజా అవసరాల కోసం ఈ ప్రభుత్వం దృష్టి సారించి అనేక సంక్షేమ కార్యక్రమాల్ని మాకు చేస్తూ ఉంది, ఇంకా చేయాలి అన్న అన్నప్పుడు నిజమే, ఈ వెనుకబడినటువంటి ప్రాంతంలో అనేక మంది పేదవాళ్ళు, ఇళ్ళు లేనటువంటి పేదవాళ్ళు పది సంవత్సరాల నుంచి ఇంటి కోసం తిరిగి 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 అలసిపోయారు. అటువంటి వారి కోసం మనం ఇందిరమ్మ రాజ్యంలో ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని, ప్రతి ఇంటికి ఐదు లక్షల రూపాయల వరకు తగ్గకుండా శాంక్షన్ చేస్తామని చెప్పిన మాట ప్రకారం ఈరోజు ఈ పేదల కోసం ప్రతి శాసనసభ నియోజకవర్గంలో కనీసం మూడు వేల ఐదు వందల ఇళ్లకి తగ్గకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి శాసనసభ నియోజకవర్గంలో శాంక్షన్ చేసి ముందుకు పోతా ఉన్నాం. ఇటువంటి గిరిజన నియోజకవర్గాల్లో ఇంకా పేద వర్గాలు ఎక్కువ మంది ఉంటారు కాబట్టి అదనంగా ఇంకా కొన్ని ఇళ్లు కూడా శాంక్షన్ చేయాలనేటువంటి ఆలోచన రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. మూడు వేల ఐదు వందల ఇళ్లతో పాటు ఇంకా కొన్ని ఇళ్ళు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా ఆలోచన చేస్తున్నామని చెప్పి మీ అందరికీ సవినయంగా మనవి చేస్తూ ఉన్నాను. ఒక్కొక్క ఇల్లుకి ఐదు లక్షల రూపాయలు అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కసారి ఆలోచన చేయండి. నాలుగున్నర లక్షల ఇళ్ళు మొదటి సంవత్సరమే శాంక్షన్ చేస్తూ ఉన్నాం. ఇంకొక నాలుగున్నర లక్షల ఇళ్ళు వచ్చే సంవత్సరానికి కూడా ముందుగానే శాంక్షన్ చేయాలన్నటువంటి ఆలోచనలో ఉన్నాం. మొదటి సంవత్సరంలో శాంక్షన్ చేసే నాలుగున్నర లక్షల ఇళ్లకి ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో ఈ రాష్ట్ర ప్రభుత్వం పేదల ఇళ్ల కోసం ఖర్చు పెడుతుందని చెప్పి చాలా సంతోషంగా ధైర్యంగా కూడా చెప్పగలుగుతా ఉన్నాం. పేదల కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక రూపాయి రెండు రూపాయలు కాదు, ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు కేవలం ఇందిరమ్మ ఇళ్ల కోసమే ఖర్చు పెడుతున్నామని చెప్పి మీ అందరికి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
వాటితో పాటు పేదలు, బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి కుటుంబాలకు సంబంధించిన బిడ్డలు చదువుకుంటే ఆ చదువుతో వాళ్ళందరికీ ఉద్యోగాలు వచ్చి జీవితంలో స్థిరపడతారని, తద్వారా వాళ్ళ కుటుంబ స్థితిగతులు మెరుగుపడతాయని, తద్వారా ఆ కుటుంబాలతో పాటు ఆ గ్రామం అభివృద్ధి చెందుతున్న ఆశతో తల్లిదండ్రులు చదివిస్తూ పోతే పది సంవత్సరాలు ఉద్యోగాలు రాక బిడ్డలంతా అల్లాడిపోతూ చివరికి గ్రామాలకు వచ్చి బీటెక్ చదువుకున్నటువంటి వాళ్ళు, ఎంబీఏ చదువుకున్నటువంటి వాళ్ళు, లేకపోతే పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసినటువంటి వాళ్ళు గ్రామాల్లోకి వచ్చి చివరికి పెళ్ళిళ్ళలో సప్లయర్స్గా తిరుగుతూ ఉంటే ఇది కాదు కదా మనం కోరుకున్న తెలంగాణ. చదువుకున్న ప్రతి బిడ్డకి ఏదో ఒక అవకాశం వచ్చేటట్టుగా చేయాలనేటువంటి ఆలోచనతో ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రాగానే యాభై ఏడు వేల మంది నిరుద్యోగ యువతి యువకులకి ఉద్యోగాలు, ప్రభుత్వ ఉద్యోగాలు నియామక పత్రాలు అందించడమే కాకుండా వాళ్లతో పాటు ఇంకొక ముప్పై వేల ఉద్యోగాలు వాళ్ళకు వచ్చేటట్టుగా ఈ సంవత్సరమే ఆ కార్యక్రమం కూడా చేపడతా ఉన్నాం. ప్రభుత్వ ఉద్యోగాలు రానటువంటి వాళ్ళు, పొందలేనటువంటి వాళ్ళు కూడా ఇంకా కూలీలో పోయో లేకపోతే సప్లయర్స్గా ఉండనో లేకపోతే అక్కడ ఇక్కడ హోటల్స్లో పనిచేసేటట్టు కాకుండా, లేకపోతే వంద రోజులు పనికి పోయేటట్టుగా కాకుండా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడటం కోసం స్వయం కృషితో సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అనేటువంటి ఒక స్కీమ్ తీసుకొని వచ్చి ఈరోజు రాజీవ్ యువ వికాసం పేరుతో దాదాపు తొమ్మిది వేల కోట్ల రూపాయలతో నిరుద్యోగ యువతి యువకుల కోసం స్వయంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడటం కోసం శాంక్షన్ చేసే కార్యక్రమాన్ని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చేశాం. అందులో భాగంగా ఇల్లందు శాసనసభ నియోజకవర్గానికి కూడా దాదాపు ఒక నాలుగున్నర నుంచి ఐదు వేల మంది నిరుద్యోగ యువతి యువకులకి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కింద శాంక్షన్ చేసుకునేటువంటి అవకాశం ఉంది.
నైన్ థర్టీ కదా ఇవి నడుస్తుంది కదా. భయ భట్టి విక్రమార్కది స్టూడియోలో నేను లైవ్ స్ట్రీమింగ్ చేశాను.
ఆ అప్లై చేసుకున్నటువంటి వాళ్ళందరికీ రేపు జూన్ రెండో తారీఖు నాడు వాళ్ళందరికీ శాంక్షన్ లెటర్లు ఇచ్చి వారం రోజులు ట్రైనింగ్ కూడా ఇచ్చి డబ్బులు ఇచ్చి వాళ్ళతో వ్యాపారం చేపించేటువంటి కార్యక్రమానికి నాంది పలుకుతా ఉన్నాం.
సెల్లో నేను వాయిస్ వస్తుంది మళ్ళీ, ఇది వాయిస్ ఆపడం ఉండదు. సరే సరే
అందుకే ఇది ప్రజల ప్రభుత్వం, పేదల ప్రభుత్వం అని కూడా నేను చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాను. దాంతోపాటు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి గిరిజన సోదరుల కుటుంబాల గురించి ఆలోచన చేసి అటు ఆదిలాబాద్ నుంచి మొదలు పెడితే ఇటు భద్రాచలం వరకు అవతల ఉన్నటువంటి కృష్ణానది పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజన సోదరుల గురించి కూడా ఆలోచన చేసి ఆనాటి సోనియమ్మ నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆర్ఓఎఫ్ఆర్ పట్టాలకి సంబంధించినటువంటి భూములు సాగు చేసుకుంటూ ఉంటే ఫారెస్ట్ అధికారులు వచ్చి ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితులు కూడా గమనించాం.
అన్నా.
అన్న స్టూడెంట్
వాళ్ళు సాగు చేసుకోవటానికి కరెంట్ లైన్ వేసుకుందామనంటే అడవిలోంచి లైన్ లేకుండా ఉన్నటువంటి పరిస్థితి, అటవీ శాఖ అనుమతులు ఇచ్చేటువంటి పరిస్థితి లేకుండా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితిని కూడా గమనించాం.
నైన్ థర్టీకి కదన్న, ముందు స్టార్ట్ చేస్తారా అన్న? అన్న
అడవుల్లో సాగు చేసుకుంటున్నటువంటి ఆ పేద కుటుంబాలు గత ప్రభుత్వం వాళ్ళు ఆడవాళ్లను కూడా చూడకుండా చెట్టు కట్టేసి చేసినటువంటి దుష్టాంతాల్ని గమనించి ఈరోజు పేదల ప్రభుత్వంగా, ప్రజా ప్రభుత్వంగా ఆలోచన చేసి ఇందిరా సవర గిరి జల వికాసం అనేటువంటి ఒక కార్యక్రమాన్ని తీసుకొని దాదాపు పన్నెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో ఈ పథకాన్ని రేపు పొద్దున పద్దెనిమిదవ తారీఖు నాడు నాగర్ కర్నూలు శాసనసభ, నాగర్ కర్నూలు జిల్లాలో అచ్చంపేట శాసనసభ నియోజకవర్గంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేత లాంఛనంగా ప్రారంభోత్సవం చేస్తా ఉన్నాం.
అన్న సరే సరే, కరెక్ట్ అవుతుందన్న. ఓకే.
ఆ కార్యక్రమంతో చివరికి ఇల్లందు శాసనసభ నియోజకవర్గంలో కూడా ఉన్నటువంటి పేద గిరిజన కుటుంబాలకు సంబంధించిన భూములు వ్యవసాయం చేసుకోవటానికి ఉచితంగా బోర్వెల్స్ వేయటమే కాకుండా దానికి సోలార్ పంపులు కూడా పెట్టి డ్రిప్ ఇరిగేషన్, స్ప్రింక్లర్స్ కూడా ఇచ్చి వాటితో పాటు
చెప్పిందదే.
హార్టికల్చర్ శాఖతో మాట్లాడి కావలసిన మొక్కలు కూడా వాళ్ళకి ఇప్పించి వాళ్ళతో వ్యవసాయం చేపించే కార్యక్రమంతో పాటు ఇంటర్నల్గా క్రాప్ కూడా వేసుకొని ప్రతి ఆరు నెలలకు ఒకసారి వారికి ఆదాయం వచ్చేటట్టుగా, ఇంకా లోతుగా అధ్యయనం చేసే అవసరమైతే ప్రతి మూడు నెలలకి వాళ్ళకి ఆదాయం వచ్చేటట్టుగా రెండు మూడు రకాలైనటువంటి క్రాప్ ప్యాటర్న్తో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మొదటి మూడు లక్షల మూడున్నర లక్షల ఎకరాలకి ఈ కార్యక్రమాన్ని చేపట్టే కార్యక్రమం తీసుకొని ముందుకు పోతా ఉన్నాం.
ప్రమోషన్ రెండు రెండు చెప్పండి ప్రేమ గారు, మినిస్టర్ వెంకటేశ్వరరావు గారు, ఈ రెండు గ్రూపులు ఏంటి? ప్రమోషన్ గ్రూప్ ఈపీ ట్వంటీ దాని పేరు
ఇది తొమ్మిది వే పన్నెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు పెద్ద ఎత్తున బహుశా భారతదేశ చరిత్రలో ఎక్కడ కూడా ఈ ట్రైబల్ భూములకి ఇట్లా వ్యవసాయం చేసుకోవడానికి కావాల్సిన విధంగా చేసినటువంటి చరిత్ర ఇంతవరకు ఎక్కడా లేదు.
మళ్ళా ప్రమోషన్ గ్రూప్ ఈపీ ట్వంటీ ఇది ఎవరిని ఎందులో జాయిన్ చేస్తారు మీకేమన్నా అర్థమవుతుందా? ఎందులో చేస్తారో అర్థమవుతుందా? ప్రమోషన్ పేరు మీద రెండు గ్రూపులు ఏందమ్మా? అది ఈపీ ట్వంటీ రెండు గ్రూపులు దరిద్రం.
మొట్టమొదటిసారి తెలంగాణ రాష్ట్రంలో పన్నెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో ఇందిరా సౌర గిరి జల వికాసం అనేటువంటి కార్యక్రమాన్ని తీసుకొని ముందుకు పోతా ఉన్నాం.
నువ్వే కన్ఫ్యూజ్ చేస్తున్నావు, అర్థమవుతుందా? పేరుతోటి రెండు ఎందులో జాయిన్ చేయాలి కొత్త వాళ్ళు?
ఇది పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి కార్యక్రమం. అలాగే కస్తూర్బా కావలసినటువంటి అవును పోడు భూముల సమస్యలపై కస్తూర్ నగర్లో విజిట్ చేశాం గతంలో. ఆ భూములకు సంబంధించి కూడా ఈరోజు ఎటువంటి సమస్య లేకుండా వ్యవసాయం చేసుకోవడానికి కావాల్సిన ఏర్పాట్లు చేస్తాం. నేను ఈ విషయాలు ఎందుకు చెప్తా ఉన్నానంటే తొమ్మిది వేల కోట్ల రూపాయలు నిరుద్యోగ యువతి యువకులకు ఉపయోగపడేది పేద మధ్యతరగతి కుటుంబాలకి.
ఈ పన్నెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో తీసుకున్నటువంటి గిరిజల వికాసం కూడా పేద గిరిజన కుటుంబాలకి ఉపయోగపడతాయి. అట్లాగే ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో చేపట్టినటువంటి ఇందిరమ్మ ఇళ్లు కూడా పేద కుటుంబాలకి ఉపయోగపడతాయి. ఇవన్నీ కూడా పేదల కోసం ఉపయోగపడేటువంటి కార్యక్రమాల్ని గత ప్రభుత్వం గాలికి వదిలేస్తే ఈరోజు కొన్ని వేల కోట్ల రూపాయలతో మేము ఈరోజు ఈ కార్యక్రమాన్ని తీసుకొని ముందుకు పోతాం. దానితో పాటు మీ అందరికీ నేను స్పష్టంగా మరొక విషయం చెప్పదలుచుకున్నా. రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల యూనిట్ లోపల వరకు మీరు కరెంటు వాడుకుంటూ ఉంటుంటే ఉచితంగా కరెంటును ఇస్తామని చెప్పి పేదవాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉండేటట్టుగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఎనభై ఐదు తొంభై శాతం ప్రతి గ్రామంలో పేదవాళ్ళు రెండు వందల యూనిట్లు కరెంటు ఉచితంగా ఈరోజు వాడుకుంటున్నారు. వాళ్ళ బిల్లంతా మీ అందరి తరఫున రాష్ట్ర ప్రభుత్వం కరెంటు శాఖకి డబ్బులు కడతా ఉన్నాం. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతాంగ సోదరులు పంటలు పండించుకోవటానికి వేసుకున్నటువంటి బోర్వెల్స్కి ఇచ్చే కరెంటు సంబంధించి కూడా ప్రతి సంవత్సరం పన్నెండు వేల ఐదు వందల కోట్ల రూపాయల్ని రైతుల తరఫున బోర్వెల్స్ కోసం కరెంటు వాడుకున్నటువంటి సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం కరెంటు శాఖకి డబ్బులు కడతా ఉంది. రైతులు కరెంటు శాఖ కట్టేటువంటి డబ్బులతో పాటు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయల్ని రుణమాఫీ చేశాం. అట్లాగే రైతు భరోసా పేరు మీద సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఎకరానికి ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని చేపట్టాం. దానికి సంబంధించి ఈ సంవత్సరం దాదాపు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టబోతా ఉన్నాం. భూమి లేని నిరుపేద కుటుంబాలకి ప్రతి కుటుంబానికి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు వారికి ఇంటికి ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా చేపట్టాం, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పేరు మీద. ఇటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలు పేదల పక్షాన రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చేటువంటి రాబడిలోంచి ఈ పేదలకు ఉపయోగపడేటువంటి పథకాల్ని రచించి పెద్ద ఎత్తున మేము ఖర్చు పెడతా ఉన్నాం. వాటితో పాటు రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా తలెత్తుకొని గౌరవంగా బతకాలనేటువంటి ఆలోచనతో రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఊరు నుంచి ఏ ఊరికి ప్రయాణం చేసినా ఉచితంగా ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేయటం కోసం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉచిత బస్సు రైడ్ని ఆర్టీ బస్సులో ప్రవేశపెట్టాం. ఇక్కడ ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఉచితంగా ఆర్టీసీ బస్సులో తిరిగే కార్యక్రమాన్ని చేపట్టాం. ఐదు లక్షలు ఉన్నటువంటి ఆరోగ్యశ్రీని పది లక్షల వరకు పెంచాం. తొంభై లక్షల కుటుంబాలు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు పెద్ద ఎత్తున దీని ద్వారా లబ్ధి పొందుతూ ఉన్నారు.
అట్లాగే మనందరికీ తెలిసిందే, పేదలకు ఇచ్చేటువంటి బియ్యం సంబంధించిన పథకం తొంభై లక్షల కుటుంబాలకి ఈరోజు మనం సన్న బియ్యం ఇస్తా ఉన్నాం.
ఈగల్ టీమ్ ప్రమోషన్ ఒకటే ఉన్నాయి, ఒకటే ఉన్నాయి.
ఆ సన్న బియ్యంతో ఈరోజు ప్రతి కుటుంబానికి మేలు జరుగుతూ ఉంది.
ఉంది కదా, నేను ఓపెన్ చేసిన మీరు డేంజర్
దీనిపైన దాదాపు పదమూడు వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఖర్చు పెడతా ఉన్నాం.
డిలీట్ చేసేయండి గ్రూప్. ఎందుకు ఇంకా
ఏ రకంగా చూసినా ప్రతి పథకం ప్రజల కోసం ప్రవేశపెట్టిందే, ప్రతి పథకం ద్వారా లబ్ధి ప్రజలకు చెందాలన్నదే మా ఆలోచన.
ప్రమోషన్ కదా, నీకెందుకు నాకెందుకు దరిద్రం?
ఇన్ని మంచి కార్యక్రమాలు తీసుకొని ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి ఈ ప్రజా ప్రభుత్వాన్ని ప్రజల కోసం పనిచేయొద్దు, అలా పనిచేసేటువంటి ప్రభుత్వం ఉండకూడదని చెప్పి బురద జల్లేటువంటి కార్యక్రమం ఆనాడు టీఆర్ఎస్ పాలకులు చేసేటువంటి కార్యక్రమాన్ని కూడా ప్రజలంతా గమనించాలని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాం.
తీసేస్తా. ప్రమోషన్ మరి ఇన్ఫర్మేషన్ రావాలి.
ఈరోజు చేపట్టినటువంటి ఈ కార్యక్రమాలన్నీ కూడా అదనంగా ఒక్క రూపాయి కూడా పన్ను ఎవరి మీద వేయలేదు.
వెళ్ళిపోండి, మెసేజ్
రాష్ట్ర ప్రభుత్వం ద్వారా వచ్చే ఆదాయంతోనే చేస్తూ ఉన్నాం. మరి ఈ సంక్షేమ కార్యక్రమాలు ఆనాడు పది సంవత్సరాలు కూడా ఇదే ఆదాయం ఉంది.
పెట్టాలి కదా మెసేజ్,
మరి ఇన్ని వేల కోట్ల రూపాయలతో చేసే ఈ సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించిన ఈ వేల కోట్ల రూపాయలు ప్రజల కోసం ఖర్చు పెట్టకుండా వాళ్ళకై వాళ్ళు దోపిడీ చేశారు.
మెసేజ్ ఎన్ని పాతలు
కాబట్టే ఈరోజు ఇందిరమ్మ ఇల్లు రాకుండా పదేళ్లు పోయినాయి, రాజీవ్ యువ వికాసం లేకుండా పోయింది, పది లక్షల ఆరోగ్యశ్రీ లేకుండా పోయింది, రకరకాల సంక్షేమ కార్యక్రమాలు లేకుండా పోయినాయి.
ప్రమోషన్ రెండు ఇవన్నిట్లో మీ టీమ్ తీసేయండి.
ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి రూపాయ రూపాయ పోగేసి ప్రజల కోసమే పనిచేస్తుందని చెప్పి మీ అందరికీ నేను సవినయంగా మనవి చేస్తూ, మరొక్కసారి నేను ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుడిని, అట్లాగే పక్కన ఉన్నటువంటి శాసన సభ్యులు కూడా డాక్టర్ రామచంద్ర నాయక్ గారు కానీ, మురళి గారు కానీ, లేకపోతే రామదాస్ నాయక్ గారు కానీ, వీళ్ళందరూ నిత్యం ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి పేద ప్రజల కోసం నిత్యం ఆలోచన చేస్తూ వారు వారి దరఖాస్తులు తీసుకొని రాష్ట్ర ప్రభుత్వం దగ్గరకు వచ్చి ఆయా శాసనసభ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి సమస్యల్ని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకొని వచ్చి శాంక్షన్ చేయించుకొని వచ్చి ప్రజల కోసం నిత్యం పనిచేస్తూ ఉన్నారు.
మీకు ప్రమోషన్ కొట్టేది ఏ పని చెప్తే అదే ఫ్రీగా చేస్తానంటే సార్ జాబ్ చేసేటోళ్ళు ఇంకా నా జాబే చేస్తాను. ప్రమోషన్ అని ఎన్ని ఒక్కటే వస్తే నాకు విషయం నీకు తెలియదా? సార్లు చెప్పినా కదా, వరకే నా హ్యాండ్ ఓవర్, తర్వాత నీ హ్యాండ్ ఓవర్ అని చెప్పినా కదా, డిలీట్ చేయాలని కూడా చెప్పినా కదా పాతలు. మళ్ళీ ప్రమోషన్ కొడితే నీకు కనిపిస్తున్నాయి కదా, నాకు ఇన్ఫార్మ్ చేయాలి కదా. ఏంటండి ఇది ప్రతి చిన్న విషయం పట్టాల్సి.
యువ శాసనసభ్యులు, చదువుకున్నటువంటి వాళ్ళు, ఇటువంటి వాళ్ళు ప్రజా జీవితంలో పది కాలాల పాటు ఉండాలని, వాళ్ళు నిత్యం ప్రజల సేవ చేసే కార్యక్రమంలో భాగంగా వారు ఏ సంక్షేమ కార్యక్రమాన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకొచ్చినా వాటిని పరిశీలన చేసి సాధ్యమైనంత వరకు ఈ నియోజకవర్గాలకి అందిస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం తరఫున మీ అందరికీ మాటిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రమోషన్ అయిపోయింది. చూడండి, four five six seven eight nine April month పీకలేదు,
తిరిగి మళ్ళీ మీ అందరికి వస్తానని చెప్పి నమస్కారం.
ఎస్ఆర్ పీకలేదు, డీకే పీకలేదు, ఓ పీకలేదు, కేఎల్ పీకలేదు, మిగతా వాళ్ళు పీకేసి. రైట్. ఎందుకు శ్రీలత గారు
పిలవగానే పిలవగానే వచ్చినటువంటి ప్రతి కార్యకర్తకు, ప్రతి మహిళా సోదరిమణికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ
కేఎల్ నాకు చెప్పాలి కదమ్మా డిలీట్
మరొకసారి అందరం కూడా ఒక ఫోన్ కాల్ తోటి మరింత స్పందించి వచ్చిన మీ అందరికి కూడా పేరు పేరున.
అదే చెప్పాలి కదా, నేను తీసేస్తా కదా. Next DK.